విమోచన స్వరము.
లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములో పలికినట్లు లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. భద్రముగ సమాధి పైన పెద్ద రాతిని ఉంచిరి భటులు, భద్రముగ సమాధి పైన పెద్ద రాతిని ఉంచిరి భటులు. ముద్ర వేసి రాత్రి అంతా, ముద్ర వేసి రాత్రి అంతా నిద్రలేక కావలియున్న లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. ప్రభుదూత పరము నుండి త్వరగా దిగిరా తిని పొర్లించి, ప్రభుదూత పరము నుండి త్వరగా దిగిరా తిని పొర్లించి, బళిరెదానిపై కూర్చుండే, బళిరెదానిపై కూర్చుండే, భయమునొంద కావలి వారు లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా.
Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు మీ కుటుంబాలకి ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ జీవనాధారమైన పనిపాటలలోనూ కృపను తోడుగా ఉంచి అంతకంతకు వర్ధిల్ల చేయాలని మనసారా ఆకాంక్షిస్తూ ఉన్నాను. ప్రభునందు మికిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో నుండి ఈరోజు ఒక మాట మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నాను. దైవజనుడు మరి అపోస్తలుడు పౌలు భక్తుడు కొలస్సీ సంఘానికి రాస్తున్న ఉత్తరములో మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుతున్నాను. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారులారా, పరిశుద్ధ గ్రంథంలో దైవజనుడు అపోస్తుడైన పౌలు భక్తుడు ఈ మాట కొరింథు పట్టణంలో రక్షింపబడిన దేవుని పిల్లలతో మాట్లాడుతూ చెప్తూ అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీరు పైనున్న వాటి మీదనే మీ దృష్టిని ఉంచండి, మీ మనసును ఉంచండి అని అంటున్నాడు. క్రీస్తుతో కూడా లేపబడిన వారంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి నరావతారిగా ఏతేంచి సిలువ పైన తన యొక్క ప్రాణాన్ని పణముగా పెట్టి మానవులమైన మనందరి మోక్షభాగ్యం కొరకు తనను తాను పణముగా అర్పించుకొని సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయునిగా లేపబడ్డారు. అలాగునే మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే దాని అర్థం ఏంటనంటే మనము మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ద్వారా సమాధి చేయబడి పాప జీవితం పాతిపెట్టబడి నూతనమైన జీవితంతో నీటి బాప్తిస్మం ద్వారా లేపబడటం, మారు మనసు ద్వారా లేపబడటం, పశ్చాత్తాపం దిద్దుబాటుతోటి పునరుజ్జీవాన్ని, నూతనమైన జీవాన్ని, నూతనమైన బ్రతుకును మనం సంపాదించుకోవటం. ప్రియులారా, దేవుని వాక్యంలో దైవజనుడు పౌలు భక్తుడు గుర్తు చేస్తూ అంటున్నాడు, ఇదిగో పట్టణస్థులారా, మీ అందరూ మారు మనసు పొందారు కదా, మీరు బాప్తిస్మం పొందారు కదా, యేసును అంగీకరించిన వారు కదా, మీరు నూతనంగా తిరిగి లేపబడిన వారు, పాపిష్టి జీవితం సమాధి చేసుకొని నవనూతనమైన జీవితంతో మీరు పునరుద్ధరించబడి సంఘంలోనికి సహవాసంలోనికి చేర్చబడిన దేవుని పిల్లలు, నూతనమైన జీవితాన్ని పొందిన వారు కదా. అయితే మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే మీలో ఈ లక్షణాలు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత ఏ సుగుణాలు కలిగారో అదిగో అయ్యే అలవాట్లు, అయ్యే సుగుణాలు లేపబడిన మనకు ఉండాలండి. బాప్తిస్మం పొందిన మనకు కూడా ఉండాలండి. ఏదో మొత్తానికి బాప్తిస్మం పొందాములే, తిరిగి లేచాములే అన్నట్టు అనుకుంటే కాదు. నిజంగా మనం ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి బాప్తిస్మం పొందిన నిజమైన విశ్వాసులుగా ఉంటే, దేవుని పిల్లలుగా ఉంటే, క్రీస్తుతో కూడా లేపబడిన వారమే గనకైతే ఆ పునరుద్ధానుడైన యేసు క్రీస్తు వారికి ఉన్న శ్రేష్టమైన సుగుణాలు ఇదిగో మనం కూడా అలవాటు చేసుకోవాలండి. ఏంటి ఆయనకున్న సుగుణాలు? పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారు చేసిన పని ఏంటనంటే, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటేనండి, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి నరావతారిగా సశరీరునిగా వచ్చిన దినాలు మనందరికీ తెలుసు. ఆ యేసు ప్రభువారు వచ్చారు, సిలువలో తన ప్రాణాన్ని పణముగా అర్పించారు. అర్పించిన ఆయన తాను చెప్పినట్లుగా మూడవ దినాన సమాధిని గెలిచి లేస్తానని ప్రభువారు జ్ఞాపకం చేశారు. వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడి మూడు దినాలు అయిపోయినాయి. మూడు దినాలు అయిన తర్వాత అక్కడున్న కొంతమంది స్త్రీలేమో ఈయనకి సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళుతున్నారు. అంటే శవం కొద్ది కాలం ఆ శరీరం, ఆ భౌతిక కాయం కొద్ది కాలం చెదిరిపోకుండా పాడవకుండా నిల్వ ఉంచడానికి అవసరమైన ఆ సుగంధ ద్రవ్యాలు, పర్ఫ్యూమ్స్, అట్లాగనే సాంబ్రాణి, ఆ చేదుతో కూడిన బోళం, ఇవన్నీ తీసుకెళ్తున్నారు. వాటితోటి కొద్ది కాలం ఆ భౌతిక కాయం పాడవకుండా నిల్వ ఉంచుతారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు నమ్ముచున్నారా అని యేసయ్య అడిగినప్పుడు మేము నమ్ముచున్నామన్నారు. కానీ వీళ్ళు పేరుకి మాటకేమో నమ్ముచున్నామన్నారు, కానీ మరి ఈరోజు మూడో రోజు కదా, బోధకుడు చెప్పాడు కదా, మన యేసయ్య తప్పకుండా ఈరోజు మృత్యుంజయుడై లేస్తాడు కదా, తంబూరుతో గిలక తప్పెడతో కంజరలతో ఆయనకు స్వాగత సుమాంజలు పలుకుదామని వెళ్ళాలిగా. కానీ వీళ్ళు ఏం తీసుకెళ్తున్నారంటే శవానికి పూసేవి తీసుకెళ్తున్నారు, మృతతుల్యమైన వాటికి అర్పించేవి తీసుకెళ్తున్నారు. వినండి వినండి, ఈరోజున బైబిల్ గ్రంథం అంటుంది, మాటకు మనం నమ్మిన వాళ్ళం కాదండి, మాటలకే పరిమితంగా విశ్వాసులుగా ఉండకూడదండి. క్రియలో కూడా మనం నమ్మిన వారమై ఉండాలి. క్రియలో కూడా మనం యేసునందు విశ్వాసముంచిన వారిగా ఉండాలి. దేవుని జనాంగమా, ఇదిగో ఈ పగటికాల సమయంలో పరిశుద్ధ గ్రంథం మన జ్ఞాపకం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు మూడవ దినాన మృత్యుంజయుడై లేచారు. అది ఆదివారము. లేచిన ప్రభువారు ఏం చేశారనంటే, ఆ ఎమ్మాయి దారిలో లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేను వచనం చూస్తే ఇద్దరు వ్యక్తులు ప్రయాణమై నడుచుకుంటా వెళుతున్నారు. యెరూషలేమునకు ఆమడ దూరం ఎమ్మాయి అనే ఊరు. ఆ ఆమడ దూరం అని అంటే ఇంచుమించుగా ఏడు మైళ్ళు. ఏడు మైళ్ళు అనంటే ఇంచుమించుగా ఒక పదమూడు పదిహేను కిలోమీటర్ల దూరం అండి. పదమూడు పదిహేను కిలోమీటర్ల దూరం. ఆ పదిహేను లేదా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తున్నారు. కాలినడకన వెళుతున్నారు. కాలినడకన వెళుతూ వారు ఒకరితో ఒకరు ఏం చేస్తున్నారు అని అంటే మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వెళతంటే పునరుద్ధానుడైన యేసు ఎవరు ఇప్పుడు ఆ మాట్లాడుకునేదని అంటే యేసునందు విశ్వాసం ఉంచిన వారు. వారిలో ఒకని పేరు క్లేయోపా. క్లేయోపా అని లిఖించబడిద్ది. యేసునందు విశ్వాసం ఉంచిన వాళ్లే, ప్రభువును అనుసరించిన వాళ్లే, ప్రభువుతో కూడా ఉన్నవాళ్లే, ప్రభు పిల్లలే, ప్రభువును ప్రేమించిన వాళ్ళే. కానీ యేసయ్య పునరుద్ధానుడయ్యాడు గనుక ఎవరితో నడుస్తున్నాడు అని అంటే ఆ లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, వారొకరితో ఒకరు సంభాషించుచుండిరి, వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను, వారితో కూడా నడిచెను. ఎంత మంచి మాట అండి. మనం పునరుద్ధానుడైన యేసుతో గనక లేపబడిన వారం అయితే, ఒక మాటలో చెప్పాలనంటే నిజంగా దైవ చిత్తానుసారమైన మారు మనసు బాప్తిస్మం పొందిన వారం అయితే మనం ఏం చేస్తామో తెలుసా? దేవుని పిల్లలతో నడుస్తాం, దేవుని సేవకునితో నడుస్తాం, దేవుని పిల్లలతో మనం కలిసి నడుస్తామండి. విభేదించమండి, సేవకుని మీద తిరుగుబాటు చేయరండి, తోటి విశ్వాసులపైన కయ్యాలు పెట్టుకోవటానికి సిద్ధపడమండి. దేవుని పిల్లలమైతే మనం వారితో కూడా నడుస్తాం. నువ్వు పునరుద్ధానపు అనుభవాన్ని పొందుకుంటే, పాపమును విడిచిపెట్టి బాప్తిస్మం ద్వారా క్రీస్తుతో కూడా లేపబడిన అనుభవం నీకుంటే, వాక్యం అంటుంది దేవుని పిల్లలతో కలిసి నడుస్తావు. పునరుద్ధానుడైన యేసయ్య తన భక్తులతో కూడా తానే నడిచెను. యేసు తానే వారితో కూడా నడిచెను. యేసు దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. ఓ దేవుని జనాంగమా, వయసులో పెద్దలైన నా తల్లి తండ్రి, అన్నా తమ్ముడా, అక్క చెల్లి, ఈ దినాన్ని దేవుని వాక్యం వింటున్నాం. దినములు చెడ్డవేండి, రాకడ బహు సమీపంగా ఉన్నదండి. వాక్యం వింటున్నాము కానీ తిరుగుబాటుతనం ఎక్కువైపోయిందండి. కుటుంబాలలో తిరుగుబాటు వస్తుంది. కన్నవారి పట్ల పిల్లలు తిరుగుబాటు చేస్తున్నారు. కడుపున పుట్టిన వారి పట్ల కన్నవారు కూడా అలాంటి అనుభవాలు కలిగి ఉన్నారు. కట్టుకున్న భార్య భర్త పట్ల తిరుగుబాటు చేస్తుంది. కడకు దేవుని సంఘంలోనికి వచ్చాక, సహవాసంలోనికి వచ్చాక, మందిరంలోనికి వచ్చాక బాప్తిస్మం పొందిన అనుభవం, నువ్వు క్రీస్తుతో కూడా లేపబడినాను అని అంటున్నావు కదా, అంటున్న నీవు సేవకుని మీద తిరుగుబాటు చేస్తున్నావే, దేవుని పిల్లల మీద తిరుగుబాటు చేస్తున్నావే. అరే నిన్నేదో ఒక పెద్ద మనిషిగా పెడితే నువ్వు సేవకుని మీదే తిరుగుబాటు చేస్తుంటే నువ్వు లేపబడ్డావా అన్నా? నువ్వు లేపబడ్డావా? క్రీస్తుతో లేపబడ్డావా? పునరుద్ధానంలో పాలిభాగం ఉన్నదా నీకు? అయ్యో ఎంత ఘోరమైన పరిస్థితులండి. దినములు చెడ్డవండి, రాకడ సమీపిస్తుందండి. అక్రమం విస్తరించి అనేకులలో ప్రేమ చల్లారిందండి. యేసయ్య మీద ప్రేమ చల్లారిపోతుంది, దేవుని సేవకుని మీద ప్రేమ చల్లారిపోతుంది. మీకోసం ఇరవై నాలుగు గంటలు పదే పదే తలంచుకుంటూ దేవుడు నాకు ఇచ్చిన కుటుంబాలని, దేవుడు నాకు అప్పచెప్పిన పిల్లలని, మీ క్షేమమే మా క్షేమానికి మూలంగా ఉంటుందని విశ్వాసులుగా మీ కుటుంబాల క్షేమం కొరకు దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉంటే అలాంటి దైవజనుని మీదనే తిరుగుబాటు చేస్తున్నావే.
కలిసి నడవలేకపోతున్నావే, కలిసి ప్రయాణం చేయలేకపోతున్నావే, కలిసి ఆయనను సంతోషపెట్టి సేవకునితో పాటు మీరు అందరూ కలిసి దేవునిని సంతోషపెట్టే అనుభవాలు తరిగిపోతున్నాయండి. ఏమండి, వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దైవజనుడు సమూయేలు భక్తుడు అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలీయులారా, దేవుడు మిమ్మల్ని నాకు అప్పగించాడు, మీ నిమిత్తం నేను ప్రార్థన చేయటం మానినట్లయితే అది నా దేవుని దృష్టికి ఘోరమైన పాపంగా ఉంటుంది అంటున్నాడు. సేవకులండి, మీ కొరకు ప్రార్థన చేసేవారండి, మీ క్షేమం కొరకు ప్రార్థన చేసేవాళ్ళండి, మీ క్షేమం గురించి ఆలోచించేవాళ్ళండి, మీ యొక్క భవిష్యత్తు దీవెనకరంగా ఉండాలని మీ కొరకు అన్నపానాలు మానుకొని ఉపవాసాలతో జాగరణలతో దేవుని సన్నిధిలో గడిపేవారండి. ఒకసారి ఆలోచించవా? శ్రేష్టమైన దేవుని మాటలు వింటున్న మనం ఈ తరుణంలో మన జీవితాలు ఎట్లాగునుంటున్నాయి, మన బ్రతుకులు ఎట్లాగునుంటున్నాయి? దేవుని పిల్లలతో కలిసి నడుస్తున్నావా? సంఘంలో తోటి విశ్వాసతో కలిసి నడుస్తున్నావా? సేవకునితో కలిసి నడుస్తున్నావా? పునరుద్ధానుడైన యేసయ్య భక్తి కలిగిన ఆ ఇద్దరితో వారి దగ్గరకు వచ్చి, యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను, వారితో కూడా నడిచెను. అబ్బా, ఎంత మంచి మాట అండి, వారితో కూడా నడిచెను. ఈ మాట జ్ఞాపకం చేసుకుంటుంటే హనోకు గురించి జ్ఞాపకానికి వచ్చింది. హనోకు బ్రతికిన సంవత్సరాలన్నింటిలో దేవుడు ఆయనతో, ఆయన దేవునితో నడిచెను. హనోకు దేవునితో నడిచిన గనుక అతడు లేకపోయెను. ఎంత గొప్ప మాట. దేవుని జనాంగమా, ఒకసారి మన జీవితాలు పరిశీలించుకుందాం. మారు మనసు పొందానంటున్నాం, బాప్తిస్మం పొందానంటున్నాం, మేము క్రీస్తుతో కూడా పునరుద్ధానంలో పాలిభాగస్థులం అవటానికి లేపబడ్డామంటున్నావు. లేపబడితే నీవు దేవుని పిల్లలతో కలిసి నడుస్తావు, లేపబడితే తోటి విశ్వాసతో కలిసి నడుస్తావు. తిరుగుబాటు చెయ్యో, వక్రీకరించో, ఇంకొక దారికి వెళ్ళవో, దేవుని ఉపదేశ క్రమంలో దేవుని పిల్లలతో కలిసి నడుస్తావు. ఈ సమయంలో దేవుని మాటలు వింటున్న నీవు ఇంతవరకు దేవుని సేవకునితో కలిసి నడవట్లేదా? దేవుని పిల్లలతో కలిసి నడవట్లేదా? పలహారం అందలేదోనో, నీ పేరు చదవలేదనో, నిన్ను జ్ఞాపకం చేయలేదనో, పరిచర్య చేసిన వాళ్ళు నిన్ను మర్చిపోయారనో, నీకు పాట ఇవ్వలేదనో, నీకు మాట ఇవ్వలేదనో, నీకు సాక్ష్యం ఇవ్వలేదనో, లేకపోతే నీకు ప్రత్యేకమైన గుర్తింపు ఏమైనా దొరకలేదనో తిరుగుబాటు చేస్తున్నావా? దేవునితో నడవటం మానేస్తున్నావా? దేవుని సేవకునితో కలిసి నడవటం మానేస్తున్నావా? దేవుని పిల్లలతో కలిసి నడవటం మానేస్తున్నావా? దయచేసి దయచేసి మీకు నమస్కరించి చెప్తున్నా, మరణం ఎప్పుడు వచ్చిందో తెలియదండి, లోకాన్ని విడిచి ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదండి. ఏమండి, ఈ రోజున బైబిల్ గ్రంథం మనకు చెప్తున్నట్టుగా పునరుద్ధానుడైన యేసుతో ఆ గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలనంటే పునరుద్ధానుడైన యేసయ్య తన పిల్లలతో కలిసి నడిచినట్లుగా మనం కూడా కలిసి నడిచేవారిగా ఉందాము.
రెండవది ఇంకొక మాట లూకా సువార్తలోనే ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూస్తే ఆయన దేవుని పిల్లలతో మాట్లాడుచున్నాడు. పునరుద్ధానుడైన యేసయ్య దేవుని పిల్లలతో మాట్లాడుచున్నాడు. అంటే ఒకరితో ఒకరు సంభాషించుకుంటున్నారు. పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న ఆ యెరూషలేము నుంచి ఎమ్మాయికి వెళ్ళే దారిలో మొత్తానికి వీళ్ళిద్దరు నడుచుకుంటున్నారు. వారిలో ఒకని పేరు క్లెయోపా. ఏం మాట్లాడుకుంటున్నారు? యేసును గురించిన మాటలే మాట్లాడుకుంటున్నారు. మూడు దినాల క్రితం పచ్చని ఒలివ చెట్లు అంటే ఆయనకి ఎంత దుర్మార్గమైన గతి పట్టించారు దుర్మార్గులు, ఇక మన జీవితం ఏంటి? సరే, మొత్తానికి ఆయన్ని సమాధి చేశారు. మరి ఆయన సజీవునిగా ఉన్నప్పుడు, సశరీరునిగా ఉన్నప్పుడు, నిన్నగాక మొన్న మూడు దినాల క్రితం వరకు కూడా ఆయన చెప్పాడు, ఇదిగో అక్రమకారుల చేతికి అప్పగించబడతా, అన్యాయపు తీర్పు పొందుకుంటాను, సమాధి చేయబడతా, మూడో దినాన లేపబడతా అన్నాడు. ఇదిగో ఈ దేవాలయమును పడగొట్టండి, మూడు దినాలలో లేపుతానని ఆయన మరణమును గురించిన సారాంశంతో మాట్లాడారు. మరి ఈ రోజుకు మూడో రోజు ఆయన లేస్తాడా లేదా? లేస్తే మనకు కనపడతాడా లేదా? కనబడితే మనం ఆయనను గుర్తుపడతామా? ఆయన మనల్ని ఇదివరకట్లాగానే కలిసి మెలిసి మనతో ఉంటాడా? ఇంతవరకు పునరుద్ధానులైన వారితో సహవాసం లేదుగా. అందుకని వారిలో వారు ఈ మాటలు మాట్లాడుకుంటూ దుఃఖముఖులై సంభాషించుకుంటూ ఉంటున్నారట. అయితే యేసు తానే దగ్గరకు వచ్చి వారితో నడిచి వారితో మాట్లాడుతున్నాడు, వారితో మాట్లాడుతున్నాడు. ఎంత మంచి మాట అండి. ఏమండి, దినాలలో చాలామంది మారు మనసు పొందుతున్నారు, బాప్తిస్మం పొందుతున్నారు, మేము కూడా క్రీస్తుతో లేపబడిన వారు అని చెప్తున్నారు. కానండి సేవకునితో మాట్లాడరండి, తోటి విశ్వాసులతో మాట్లాడరండి, ఎవరితో మాట్లాడరండి. ఏంటో ఒక కోటి రూపాయలు సంఘంలోనికి వచ్చి మేము పోగొట్టుకున్నాం అన్నట్టుగా మూతి ముడుచుకొని వెళ్ళిపోతారండి, బిగబట్టుకొని మరీ వెళ్ళిపోతారండి. ఎంత భయంకరమైన దినాలండి. ఆలోచించండి ఒకసారి. నీవు క్రీస్తుతో కూడా లేపబడితే నీవు దేవుని పిల్లలతో మాట్లాడతావు. పునరుద్ధానుడైన యేసయ్య సమాధిలో నుంచి లేపబడ్డాడు. లేపబడ్డ ఆయన తన భక్తి పరులతో, తన పిల్లలతో, తనతో ఉన్నవారితో ఆయన మాట్లాడుచున్నారు. అందుకని ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన మనతో మాట్లాడుచున్నప్పుడు మన హృదయములు మనలో మండలేదా? మన హృదయం మనలో మండలేదా? మాట్లాడగలుగుతున్నామా? ఏమండి, మరియమ్మ గారు అలాగనే ఎలిజబెత్ గారు కూడుకున్నప్పుడు వారు మాట్లాడుకుంటుంటే గర్భంలో ఉన్న శిశువులు కూడా గంతులేసాయి. మనం ఏం చేస్తున్నాం? అందుకని గ్రంథంలో అంటాడు, యెహోవా భక్తులు మాట్లాడుకొనుచుండగా జ్ఞాపకార్థంగా ఓ గ్రంథం లిఖించబడుతుంది అని అంటున్నాడు. మాట్లాడుకుంటున్నామా? మాట్లాడుకుంటాం. కొంతమంది కూడుకొని మాట్లాడే కూటమిలో మాటలు కొంపలు కూలిపోవటానికి మాట్లాడుకుంటారు. భార్యాభర్తల జీవితాలు నాశనం చేసే మాటలు మాట్లాడుకుంటారు. కుటుంబ వ్యవస్థ అదో వీధి పాలు అవటానికి మాట్లాడుకునే మాటలు ఉంటాయి. కొంతమంది మాట్లాడుకుంటారండి సంఘాన్ని రెండు ముక్కలు చేయటానికి మాట్లాడుకుంటారు. ఇంకొంతమంది మాట్లాడుకుంటారండి సేవకుని క్షేమం పతనం చేయటానికి మాట్లాడుకుంటారండి. ఇంకొంతమంది మాట్లాడుకుంటారండి తోటి విశ్వాసి యొక్క జీవితం అవిశ్వాసానికి వెళ్ళిపోయే మాటలు మాట్లాడుకుంటా ఉంటారు. అయ్యో, మనం మాట్లాడుకునే మాటలు ఎట్లాగున ఉండాలి అని అంటే కొంపలు మండించకూడదు, సంఘాలను మండించి చిచ్చు పెట్టకూడదు, సేవకుడిని మండించి అతని ఉల్లాసానికి అతని యొక్క ఆనందానికి భయంకరమైన దుఃఖాన్ని కలుగు చేసే వాటిగా ఉండకూడదు. మనం మాట్లాడుకునే మాటలు ఎట్లాగుండాలి అని అంటే ఎలిజబెత్ మరియమ్మలు కూడుకొని మాట్లాడినప్పుడు ఎలాగునున్నదో అలాగున హృదయాలు మండాలి, ఉత్తేజపడాలి, ఉజ్జీవింపబడాలి. ఓసారి యేసుక్రీస్తు ప్రభువారు ఎండవేళ సుకారు అను ఊర్లో యాకోబు బావి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఈలోగా ఒక ఆమె వచ్చింది, సమరయ స్త్రీ. ఆ సమరయ స్త్రీ జీవితం, ఆమె యొక్క పరిస్థితులన్నీ మనకు విదితమే, మనకు తెలిసినవే. వచ్చి ఆ నీళ్లు చేదుకోవటానికి వస్తే ప్రభువారు వేచి చూచి అంటున్నాడమ్మా, నేను వచ్చి చాలాసేపు అవుతుందమ్మా, దప్పికేస్తుంది, చేదుకోవటానికి చేద లేదు, తాడు లేదు, ఏమి లేదు మాకు, కాబట్టి కాస్తంత నీళ్లు పోయేవా అని అంటే ఆ తల్లి మాట్లాడుతూ అంటుంది, అయ్యా నీ కట్టుబట్టు చూస్తే మీరు యూదులలాగా ఉన్నారు, మేమేమో సమరయులు, మేము మీతో మాట్లాడినా మీరు మాతో మాట్లాడినా నష్టం మాకేగా, ప్రమాదం మాకేగా, ప్రాణ సంకటం మాకేగా, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాట్లాడుతున్నావని ఆ మాట కలిపిన యేసయ్య ఆమెతో మాట్లాడుతూ మాట్లాడుతామా, నేనిచ్చే నీళ్లు గనక త్రాగితే మరి ఎన్నటికి నీ దప్పిగొనడు అని అంటాడు. అబ్బా, అంత గొప్ప భాగ్యం కలిగిన నీళ్ళు అయితే అవేవో మాకిస్తే మేము ఇక్కడ దాకా ప్రతి ఎండకి వానకు రావాల్సిన అవసరం ఉండదు కదా బాబు అని అంటే అప్పుడు ఆయన మాట్లాడతాడు, నేను ఇస్తా, నీ వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా. ఆమె ఒప్పుకుంటుంది, అయ్యా నాకు లేరు. ఈయన చరిత్ర అంతా చెప్పిన తర్వాత ఆ కొండ అక్కడ విడిచిపెట్టి ఊర్లోనికి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని నేను చూచి తిని, రండి మీరు కూడా చూద్దురని సాక్ష్యం ఇస్తే ఊరు ఊరంతా కదిలి ఆయన యొద్దకు వచ్చింది. అదేండి మన సంభాషణ ఎట్లాగ ఉండాలనంటే ఒక ఊరుని కదిపి ప్రభు దగ్గరికి తెచ్చేదిగా ఉండాలి. నీ మాటలు ఎట్లాగ ఉంటున్నాయి? అందుకని యేసయ్య అంటారు, మీ మాటలు ఉప్పు వేచినట్లు రుచికరంగా ఉండాలి. మన మాటలు బుద్ధిమంతుల మాటలలాగా ఉండాలి. మన మాటలు కట్టుబడి అనేకమైన కట్టడాలు పటిష్టంగా ఉండటానికి మన మాటల పునాది పైన కట్టడం కట్టుకునేటట్లుగా ఉండాలి. దేవుని జనాంగమా, ఇదిగో ఇదే నా దేవుని వాక్యం అంటుంది, మనం మాట్లాడుకోవాలి. మన మాటలు ఏ మాటలు అయ్యి ఉండాలి అని అంటే యాకోబు బావి దగ్గర యేసయ్య ఆ సమరయ స్త్రీతో మాట్లాడి ఊరు మొత్తాన్ని నడిపించినట్లుగా, అంజూరపు చెట్టు క్రింద కూర్చున్న నతనయేలును పిలుపు మాట్లాడి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినట్లుగా మన మాటలు ఉండాలి, మన మాటలు ఉండాలి.
ఈ దినాన ఒక నిశ్చయితకు వద్దాం, ఒక తీర్మానానికి వద్దాం. మన నాలుకను అదుపు చేసుకుందాం. సంఘాలు విచ్ఛిన్నమయ్యే మాటలు మాట్లాడొద్దు, సేవకునికి నష్టం చేసే మాటలు మాట్లాడొద్దు, తోటి విశ్వాసి పతనమయ్యే మాటలు మాట్లాడుకోవద్దు. మన మాటలన్నీ కూడా ఎట్లాగున ఉండాలనంటే కొందరిని దేవుని దగ్గరికి నడిపించేవిగా, కొందరిని ప్రభువులో స్థిరపరిచేటట్లుగా, కొందరిని ప్రభువుకై ఆయుత్తపరిచేటట్లుగా మన మాటలు ఉండాలి. పునరుద్ధానుడైన యేసయ్య దేవుని పిల్లలతో కలిసి నడిచాడు. రెండవది, పునరుద్ధానుడైన యేసయ్య దేవుని పిల్లలతో మాట్లాడుచు ఉన్నాడు. మనం కూడా మాట్లాడదామా? ఏదో మందిరానికి ఇష్టం లేకుండా వచ్చినట్టుగా అలాగునొచ్చి ఇలాగును వెళ్ళొద్దండి, అలాగునొచ్చి ఇలాగును వెళ్ళొద్దు. దేవుని సన్నిధిలోనికి వస్తున్నావుగా, దేవుని సేవకునితో మనసు విప్పి మాట్లాడు, తోటి విశ్వాసతో మనసు విప్పి మాట్లాడు. ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగిన వారై ఉండండి. అప్పుడు ప్రత్యక్షమయ్యే ఆ మహిమలో మనం కూడా పాలిభాగము పొందుకుంటాం. ఇంక రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. మొదటిది, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు, దేవుని పిల్లలతో నడుస్తున్నాడు. రెండవది, ఆయన వా దేవుని పిల్లలతో మాట్లాడుచున్నాడు. పునరుద్ధానుడైన యేసయ్య ఇంకొక పని చేస్తున్నాడు. చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. వారు ఇలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానమవునుగా కాని వారితో ఆయనను నిలిచి నిలిచి వారి మధ్యలో నిలిచాడట. మూడవది ఏంటనంటే, ఆయనతో నడవటం, సంఘంతో నడవటం, దేవుని సేవకునితో కలిసి నడవటం, తోటి విశ్వాసులతో కలిసి మాట కలిపి నడవటం. రెండవది, దేవుని పిల్లలతో మాట్లాడే గుణం కావాలి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. మూడవది, దేవుని పిల్లల మధ్యలో నిలిచి, ఆయన వారి మధ్యన నిలిచి, దేవుని పిల్లల మధ్యలో నిలిచి, క్లెయోపా ఇంకొక ఆయనతో నిలిచి, దేవుని పిల్లల మధ్యలో నిలిచి, విశ్వాసముంచిన వారి మధ్యలో నిలిచి. నువ్వు ఎక్కడ నిలుస్తున్నావు అన్నా, అక్క, తమ్ముడా, చెల్లె, ఎక్కడ నిలుస్తున్నావు? ఆదివారం వస్తే దేవుని సన్నిధిలో నిలుస్తున్నావా? సంఘంలో నిలిచి ఉంటున్నావా? సహవాసంలో నిలిచి ఉంటున్నావా? పరిశుద్ధుల గుంపులో నిలిచి ఉంటున్నావా? ఎక్కడ నిలిచి ఉంటున్నావు? ఈ దినాలలో నిలిచి ఉండట్లేదండి. ఉపదేశంలో నిలిచి ఉండట్లా, సంఘంలో నిలిచి ఉండట్లా, సహవాసంలో నిలిచి ఉండట్లా, ఎటు పడితే అటు పరుగులు తీసేవారిగా ఉంటున్నాం. దేవుని వాక్యం అంటుంది, మనం నిలిచి ఉండాలి. నీవు క్రీస్తుతో కూడా లేపబడితే, క్రీస్తుతో కూడా లేపబడిన వాడు లేపబడిన దానవైతే, నీవు నిజంగా మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవునిలో గనక ఆ రక్షణానుభవం కలిగిన వాడవు కలిగిన దానవైతే, క్రీస్తుతో కూడా లేపబడితే సంఘంలో నిలిచి ఉండాలి, ఉపదేశ క్రమంలో నిలిచి ఉండాలి. అలాగును నిలిచి ఉన్నప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. యూదా ఇస్కరియోతు దేవుని పిల్లల మధ్యలోనే ఉంటున్నాడు.
దేవుని పిల్లలతోనే నిలిచి ఉన్నాడు. మనిషి నిలిచాడు కానీ వాడి మనసు ఆ నాణ్యముల కోసమే పరుగులు తీస్తామన్నది. మనిషి నిలిచే ఉన్నాడు, వాని మనసు మాత్రం సొమ్ము కోసం తహతహలాడుతుంది. చూస్తే ఏమైందనంటే వానికి సమాధానం కరువు అయిపోయింది, వానికి నెమ్మది దొరకలా. ఆకానును జ్ఞాపకం చేసుకుంటే మనిషి బాగానే ఇశ్రాయేలీలతో నిలిచి ఉన్నాడు, కానీ దేవుడు అదుగో శపించబడిన దానిలో ఏది తీసుకోవద్దని చెప్పాడు యెరికోలో. కానీ అక్కడ కొంత దోచుకున్నాడు, తెచ్చుకున్నాడు, దాచి ఉంచాడు. మాటలో నిలవలా, మనిషి మాత్రం నిలిచి ఉన్నాడు. దోపుడు సొమ్మును తెచ్చుకున్నాడు, దాచేశాడు. చివరికి ఇంటిల్ల పాది నాశనం కావాల్సి వచ్చింది. గెహజీ ఎలీషా దగ్గర ఉన్నాడు, ఎలీషాతో నిలిచి ఉండాలి, మనిషి మాత్రం నిలిచి ఉన్నాడు. మాట్లాడుతుంటే వాని మనసు తప్పిపోయింది. ఎలీషా అడుగుతున్నాడు, గెహజీ ఎక్కడికి వెళ్ళావనంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా, ఇక్కడే ఉన్నాను. వెంటనే దైవజనుడు అంటున్నాడు, నీవు ఆ రథమును ఎదుర్కోవటానికి వెళ్ళినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదు. నిలిచి ఉందాం, సంఘంలో నిలిచి ఉందాం, సహవాసంలో నిలిచి ఉందాం. అప్పుడు దేవుడు మనకి సమాధానమును ఇస్తాడండి. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాం. మొదటిది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే సమాధిని గెలిచి లేచిన క్రీస్తు వారు తన భక్తులతో నడిచాడు. రెండవది, తన భక్తులతో మాట్లాడాడు. మూడవది, తన భక్తుల మధ్యలో నిలిచి సమాధానాన్ని ఇచ్చాడు. తన భక్తుల మధ్యలో నిలిచి ఉన్నాడు. మనం కూడా సంఘంలో, సహవాసంలో, ఉపదేశంలో నిలిచి ఉందాం. నాలుగవది ఏంటన్నానంటే, ఆయన ఆ రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికి ఇచ్చెను. విరిచి వారికి ఇచ్చినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి, ఆయన బోధకుడని గుర్తుపెట్టారు, సందేహం తీర్చబడింది, స్థిరత్వం అనేది దొరికింది. నాలుగవది, మనం కూడా ప్రభు బలలో చేతులేసేవారిగా ఉండాలండి. ప్రభు బలారాధనలో పాలు పొందులు పొందేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం అలాగున ఉంటామో ఆ దేవునితో మనం లేపబడిన వాళ్ళం. ఎప్పుడైతే మనం క్రీస్తుతో లేపబడిన వారమై ఈ పైనున్న వాటి మీద మనసుంచి నాలుగు పనులు మనం చేస్తామో అప్పుడు ఆయన ప్రత్యక్షమైనప్పుడు మహిమాయుక్తమైన రాజ్యంలో నీవు నేను చోటు చేసుకుంటాం. ఆ రీతిగా మనం కూడా క్రీస్తుతో లేపబడిన వారిగా ఉండి పరమరాజ్యంలో చోటు చేసుకోవటానికి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు కృప మనకు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జాలి కలిగిన మహోన్నతుడా, నీకు వందనాలు. ఇదిగో ఈ దినమున ఈ సమయమున మీరిచ్చిన శ్రేష్టమైన మాటల కొరకు వందనాలు. విన్న వాక్యం ప్రతి వారి వినికిడిలో ముద్రించండి. మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి. మారు మనసు పొందిన వారిని బాప్తిస్మమునకు సిద్ధపరచండి. బాప్తిస్మం పొందిన వారిని ఉజ్జీవింపచేయండి. బాప్తిస్మం పొంది వెనుదిరిగిన వారు ఉంటే వారిని నూతనపరిచి మీరే రేకెత్తించి మీ కృపలో స్థిరపరిచి బలపరచండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డలకు మెండైన దీవెనలు ప్రసాదించుమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయ్యున్న దేవుని ప్రేమ, కుమారుడు నిజరక్షకుడై ఉన్న పునరుద్ధానుడైన క్రీస్తు యేసు వారి యొక్క కృపా కనికరం, పునరుద్ధానపు బలం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన నిత్య సన్నిధి తోడు సహవాసం సమృద్ధిగా మనకు తోడయుండి కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్.